ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమాన్విత రాగస్వరూప పాషాండ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాంత్రసాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండమండల చంపక సోగ పున్నాగ సౌగంధికలసత్కచ కురువింద మణిశ్రేణి కణత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళాకాంబ మృగనాభి విశేషక వదనాస్పర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన నవచంపక పుష్పాభ నాశ దండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాశ భరణవాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూరా మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావిక పూలభూ నవవిద్రుమ బింబశ్రీ రత్యాజీరదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజపక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజసల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపే మందస్మిత ప్రభాపూర మజ్జత్కామే సమానస అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రేవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తని నాభ్యల్లవాల రోమాలి లతాఫలకుచద్వయి లక్ష రోమాలతదారత సుమన్నేయ మధ్యమ స్తనభార దళన్మధ్య పట్టబంధావళిత్రయ.